నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ముద్దనూర్ విలేజ్, మనకు దుగ్గొండి మండలం, వరంగల్ డిస్టిక్. ఇక్కడ మనం రావడానికి కన్నా కారణం ఏంటంటే, మనకు ఆహార పదార్థాల్లో ప్రధానంగా మనం పండించేటువంటిది వరి కాబట్టి ఈ వరిని మన భారతదేశంలో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈ వరి సాగు చేసేటువంటి రైతులు వారు మెయిన్గా ఎంచుకునేటువంటి సీడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మంచి సీడు కనుక మనం ఎంచుకున్నట్లయితే మనకు దిగుబడి బాగొస్తుంది, మార్కెట్లో కూడా మంచి వాల్యూ ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి రాజ్ కుమార్ గారు ఈ సంవత్సరం అయితే ఒక స్పెషల్ అయినటువంటి సీడుని ఎంచుకొని సాగు చేస్తున్నారు. మరి అది ఎలాంటి సీడు, ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు, గతంలో వేసుకున్నటువంటి సీడుతో పోల్చుకుంటే ఇప్పుడు వారికి ఈ సీడ్ ద్వారా ఏం లాభం ఉందనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఒకసారి మీ పేరు ఊరు చెప్పండి గట్టిగా.
నా పేరు మనోజ్ కుమార్ అండి. మాది ముద్దునూరు గ్రామం, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా.
ఓకే.
మాది పూర్తిగా సౌడు సార్. ఇది నీరు పెడితే ఇక్కడ నుంచి 15 రోజుల వరకు కూడా ఇది భూమి ఉండే ప్రసక్తి లేదు సార్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వేరే నెలలకు ఒక్కొక్క నెలకు ఒక్కొక్క దాని స్వభావం ఉంటుంది సార్. మా నెలలో ఏంటంటే అన్ని పొలాలు ఎండిన తర్వాత మేము ఒక 10 days wait చేస్తే కానీ మా భూమి ఎండుతుంది.
అవును అవును.
అలాంటి భూమిలో కూడా ఇంత మంచి దిగుబడి వస్తుంది.
ఓకే.
ఇంతకంటే మంచి నేలలో వేస్తే ఇంకెంత దిగుబడి వస్తుందో తోటి రైతులు కూడా చూడాలండి.
మీరు ఈ వరి ఉంది కదా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పండిస్తున్నారు?
నేను ఒక 5 సంవత్సరాల నుంచి పండిస్తున్నానండి.
5 సంవత్సరాల నుంచి.
అవునండి.
ఎప్పుడు ఎంత విస్తీర్ణంలో మీరు పండిస్తుంటారు?
నేను యాసింగ్ టైంలో వచ్చేసి 5-6 ఎకరాలు చేస్తాను. ప్రజెంట్ ఈ సంవత్సరం కొంచెం నాకు హెల్త్ బాగాలేక నేను ఒక ఎకరం నా సొంత పొలంలో నేను చేసుకుంటున్నాను.
ఓకే.
సొంత పొలం విస్తీర్ణంలో ఇప్పుడు ఎకరం ప్రతి సంవత్సరం ఒక్కొక్క వెరైటీ చేస్తున్నాను నేను. ఇంతకుముందు నేను కావేరి చింటు కానీ, RNR కానీ, ఇంకా కరీనా, నార్త్ బయోసైన్స్ కరీనా కానీ పలు రకాల వడ్లను పండించేది. ఈ సంవత్సరం ఇది ఏదో కొత్తగా ఉంది ట్రై చేద్దామని చెప్పేసి NP8912 అనే రకం నూజివీడు వాళ్ళది. ఈ ఇంతకుముందు పండించిన వడ్ల కంటే ఇది చాలా బాగుందండి.
మీరు ఈ సంవత్సరం ఒక ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు?
ఎకరం అండి.
ఎకరా. ఓకే. ఈ ఎకరాలో మీరు ఎంచుకున్నటువంటి సీడ్ ఏంటిది?
NP8912 Nuziveedu వాళ్ళది.
ఓకే, నూజివీడు వారి NP8912.
NP8912. అవునండి.
ఓకే. ఈ రకాన్ని మీరు ఎంచుకున్నప్పుడు ఈ యొక్క ఎకరా విస్తీర్ణానికి ఎంత సీడ్ తీసుకున్నారు మీరు?
నేను వచ్చేసి 10 కిలోల విత్తనం తీసుకున్నానండి.
10 కిలోల విత్తనం తీసుకున్నారు.
అవునండి.
ఓకే. ఈ 10 కిలోల విత్తనాన్ని మీరు నారు పోసుకొని నాటు పెట్టుకున్నారా, లేకపోతే ఎట్లా నాటు పెట్టుకున్నారు ఇది?
అంటే మేము గత 4 సంవత్సరాల నుంచి నారు పోయడం బంద్ చేసామండి. ఎందుకంటే మాకు ఖర్చు ఎక్కువ వస్తుంది, కూలీల ఖర్చు ఎక్కువ వస్తుంది అని చెప్పేసి మేము డ్రమ్ సీడర్ అని కొత్త పద్ధతి ఎంచుకున్నాం. దాని ద్వారానే ఇంతకుముందు రకాలు అలా చేసాం. ఇది కూడా డ్రమ్ సీడర్ ద్వారానే వడ్లను ఒక రోజు ముందు అయితే నానబోసుకొని దుక్కి తయారు చేసుకున్న తర్వాత నానబోసుకొని డ్రమ్ సీడర్ ద్వారా గుంజేసుకున్నది. సేమ్ అదే పద్ధతిలో ఇది కూడా అలానే చేశానండి.
ఓకే. అంటే ఇలా డ్రమ్ సీడర్ ద్వారా మీరు వేసుకోవడంతో మీకేం లాభం ఉంది?
నాకు 10 నుంచి 15 వేల వరకు పెట్టే ఖర్చు తగ్గుతుందండి. కూలీల ఖర్చు తగ్గుతుంది.
ఓకే.
ఇప్పుడు నాటు వేయాలంటే 5-6 వేలు ఖర్చు అవుతుంది.
అవును.
మళ్ళీ నారు మోయడానికి ఒక మనిషి, మందు చల్లడానికి, ఇవన్నీ నాకు సేఫ్ అవుతుందండి.
ఓకే. సరే. అయితే మీరు ఎంచుకున్నటువంటి ఈ నూజివీడు వారి NP 8912 అనేటువంటి సీడ్ రకము <clears throat> మీరు ఒక 10 కిలోలు దీనికి సరిపోయినాయి.
సరిపోయినండి.
సరే. అయితే మీకు ఈ వేసినప్పటి నుంచి ఇంకా వీటికి సంబంధించినటువంటి ఎరువులు కానీ ఫెస్ట్ కానీ ఏమైనా మీకు అంటే ఇప్పుడు మనకు వరికి వస్తుంటాయి కదా, మనకు అగ్గి తెగులు కానీ పండాకు తెగులు కానీ అట్లాంటివి ఏమైనా చూసిరా?
అవునండి.
ఒకవేళ చూస్తే మీరు ఎట్లా చేసిర్రు?
అయితే అన్ని విత్తనాలు లాగానే ప్రతి విత్తనానికి కూడా ఒక డిసీజ్ ఉంటుందండి. ఎందుకంటే పండాకు తెగులు, అగ్గి తెగులు లాంటివి మామూలుగా వెదర్ మారే కొద్దీ వస్తూనే ఉంటాయి.
ఓకే.
కానీ ఇంతకుముందు ఉన్న వెరైటీస్ కంటే వీటిలలో చాలా తక్కువ ఉంది. అది దాంతోపాటు మాకు ఎరువులు చల్లడం కూడా చాలా తక్కువలో అయిపోయింది. కాలపరిమితి కూడా చాలా తక్కువలో ఉంది.
ఓకే. సరే. అయితే మీరు గతంలో పండించేటువంటి వరి సాగు ఎంత టైం పడుతుంది? అంటే మనకు పంట కాలం ఎన్ని రోజులు పడుతుండే?
120 నుంచి 140 రోజులు టైం పట్టేదండి ఇంతకుముందు వడ్లను, కావేరి చింటు కానీ మిగతా వేరే రకాలు కానీ.
ఓకే.
కానీ ఇది తొందరలో 100 డేస్లో అయిపోతుంది. ఆర్ఎన్ఆర్ కంటే ముందు గొలుసు కూడా బరువు ఉంటుంది, గింజలు కూడా ఎక్కువ వస్తున్నాయి, పిలకలు కూడా బాగా వస్తున్నాయి.
ఓకే. అంటే పంట కాలం తగ్గిపోయింది ఇప్పుడు.
అవునండి.
సరే. అయితే మీరు ఇంతకుముందు పండించిన అనుభవం ఉంది దీంట్లో.
అవునండి,
గతంలో వచ్చినటువంటి దిగుబడితో చూస్తే ఇప్పుడు వేసినటువంటి ఈ రకానికి మీకు దిగుబడి పెరిగే అవకాశం ఉందా? ఎట్లా ఉంది మీకు?
ఉందండి. ఇంతకుముందు రకాలలో తాలు ఎక్కువ వచ్చేది, లేకపోతే పురుగు వలనో దీనివల్ల నష్టం వచ్చేది. దీంట్లో అయితే ఇప్పటివరకు అయితే ఏ ప్రాబ్లం లేదు. కోసిన తర్వాత ఇంతకుముందు ఉన్న దిగుబడికి దీనికి మరి తేడా ఎంత ఉందనేది మళ్ళీ మీరు నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు నేను కంపల్సరీ చెప్తాను మిమ్మల్ని పిలిపించేసి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ వడ్లు ఉన్నాయి కదా, మనకు ఏ విధంగా ఉన్నాయి అసలు ఇవి? మనకు అంటే మనకు రైతుకు అమ్ముకోవడానికి బాగుంటుందా? వీటిని మనం ఒకవేళ తినడానికి బాగుంటుందా అనిపిస్తుందా చూస్తే మీకు?
చూస్తే మాత్రం తినడానికి బాగుంటాయండి. ఇంతకుముందు వడ్ల కంటే బాగా ఉండేటట్టున్నాయి. కాకపోతే ఎందుకంటే మనం ఇంతవరకు ఇంకా చేయలేదు కదా, ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ట్రయల్ మేము కూడా చేస్తాం. ఎందుకంటే అందరు రైతులు కూడా బాగుపడాలి కదా, కంపల్సరీ చెప్తానండి మీకు.
ఓకే. అంటే ఇవి ఎట్లున్నాయి మనకు? సన్నాల్లాగా ఉన్నాయా, ఎట్లా దొడ్డులాగా ఉన్నాయా?
సన్న రకాలండి, పూర్తిగా సన్న రకాలే, సన్న రకాల కిందకే వస్తాయండి ఇవన్నీ.
ఓకే.
మన పిలకలు కూడా అధిక శాతంలో ఉంది, గొలుసు కూడా పొడుగు వస్తుంది, గింజలు కూడా ఎక్కువ వస్తున్నాయి, గింజలు కూడా బరువు ఉన్నాయి.
ఓకే. అయితే మనకు ఈ గాలి వాన వచ్చినప్పుడు మనకు చేను పడిపోవడం కానీ అట్లాంటివి జరుగుతుంటుంది.
అట్లాంటిది అయితే మనకు ఇప్పటివరకు లేదండి,
ఈ మీ చేలో ఇది అట్లాంటిది ఏమైనా కనిపించిందా?
ఇంతవరకు అయితే లేదండి, ఇంతవరకు అయితే రాలేదు. ఇదే ఇయర్గా ఫస్ట్ మనం చేసేది, ఇప్పటి వరకు అయితే మనకు లేదు.
అవును.
మేము వేసింది డ్రమ్ సీడ్.
ఓకే.
సరే, నాట్ అంటే అది తట్టుకోగలుగుతుంది. డ్రమ్ సీడ్లో మాత్రం ఇప్పటివరకు అయితే మనకు లేదండి,
ఓకే. అంటే చెట్లు అంటే మనకు చేను పడిపోవడం అనేది కూడా ఎక్కడా లేదు.
లేదండి, ఇప్పటివరకు అయితే రాలేదు.
ఓకే. సరే. <clears throat> సరే, మీరు <clears throat> ఈ పొలానికి మీరు గతంలో ఎంత దిగుబడి వస్తుండే మీకు?
మాకు ఎకరానికి వచ్చేసి గతంలో మాకు 25 క్వింటాలు, 26 క్వింటాలు అట్లా వచ్చేదండి. ఈ సంవత్సరం ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నాం అండి.
ఓకే. అంటే ఈ నూజివీడు సీడ్స్ వారి NP 8912 వేసుకున్నందుకు అధిక దిగుబడిని మీరు ఆశిస్తున్నారు.
NP 8912. అవునండి.
ఓకే.
మీ తోటి రైతులు చాలామంది మీతో గతంలో వివిధ రకాలైనటువంటి సీడ్ పండించి ఉంటారు.
అవును సార్.
అయితే మీరు ఈసారి వెరైటీ వేసారు, వాళ్ళు ఈ పంటను చూసి ఏమంటారు అసలు?
అవును. ఇంతకుముందు వాళ్ళ రకానికి ఉన్న మన రకానికి తేడా ఏంటంటే వాళ్ళది ఇంకా ఇప్పుడు పుట్ట దశలోనే ఉంది, మనది ఆల్రెడీ గొలుసు అయిపోయిందండి.
ఆహా, అవును,
ఎందుకంటే కాలపరిమితి తగ్గింది, గొలుసు బాగుంది, సీడ్ ఎక్కడ తెచ్చారు, ఎవరు ఇచ్చారని అడుగుతున్నారు.
ఓకే
చెప్పాం వాళ్ళకు కూడా, కంపెనీ వాళ్ళకు కూడా ప్రపోజల్ కూడా పెట్టాము.
ఓకే. అయితే ఇప్పుడు మీరు వానాకాలంలో వేసుకున్నారు ఈ పంట, మళ్ళీ నెక్స్ట్ మీరు యాసంగిలో వేయాలనుకుంటారా ఇది?
అవునండి, వేయాలనుకుంటున్నాం సార్. ఎందుకంటే దిగుబడి బాగుంది, కాలపరిమితి తగ్గుంది, పెట్టుబడి తగ్గుతుంది, అందుకే వేద్దాం అనుకుంటున్నాం సార్ మళ్ళీ.
ఓకే, సరే. మీరు మిగతా రైతులకు ఏం చెప్తారు? అంటే ఈ పంట చూసారు మీరు, ఏం చెప్తారు వాళ్ళకి?
అవును, దిగుబడి బాగుంది, కాలపరిమితి తక్కువ ఉంది. రైతులు ఈ సీడుని ఎంచుకోవడం వల్ల వాళ్ళకు లాభమే, నష్టమైతే లేదు. సరే, వంట చేయడం అని అంటే దీన్ని వండిన తర్వాత అది ఎలా ఉంటుంది అనేది తర్వాత ఫీడ్బ్యాక్లో ఇస్తాను.
తెలుస్తుంది. ఓకే, దిగుబడులు మాత్రం బాగుంది కాబట్టి తక్కువ కాలంలో మనకు పంట అనేది చేతికి వస్తుంది.
ప్రాబ్లం లేదు, ఎక్కువ దిగుబడి వస్తుంది, అమౌంట్ కూడా ఎక్కువ వస్తుంది, ఖర్చు కూడా తక్కువ అవుతుంది మనకు.
అవును. ఓకే ఓకే
దుడ్డ శ్రీవర్ధన్, మాది విలేజ్ ముద్దునూరు, మండల్ దుగ్గొండి. నేను ఒక 4-5 ఇయర్స్ నుండి ఒక 8 నుంచి 10 ఎకరాలు యాసంగి వానాకాలం పంట వరి వేస్తున్నాను. ఇది నా బంధు చేను రైతు చూశాను. ఇది మాది వీళ్ళకన్నా ఒక 10-20 డేస్ ముందు సోయింగ్ చేశాము. అయినా మాది ఇంకా చేతికి రాలేదు. వీళ్ళది మాకన్నా ఒక 20 డేస్ ముందైనా కానీ వీళ్ళది ఆల్రెడీ పంట హార్వెస్టింగ్ సమయానికి వచ్చింది. కాకపోతే మా నెల ఈ నెలకు చూస్తే ఈ నెల చాలా సౌడు నెల, మా నేల చాలా బలవంతమైన నేల. ఈ సౌడు నెలనే ఈ పంట ఇంత బాగుందంటే మా భూమిలో ఇంకా ఇంతకన్నా బాగా వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఈ వానాకాలం తర్వాత యాసంగిలో మీరు ఈ సీడ్ ఎంచుకొని వేయాలనుకుంటున్నారా?
తప్పకుండా వేయాలనుకుంటున్నాం. యాసంగి ఒక 8 నుంచి 10 ఎకరాల వరకు ఉంది మాది, వేస్తాం యాసంగి కూడా, అందులో వేయాలని అనుకుంటున్నాం ఈ సీడు.
ఓకే. మీరు వేసుకున్నటువంటి ఈ వరి ఫైనల్గా దీని మీద మీకు అంటే మీకు కలిగిన అనుభవం ఏముంది అసలు?
సార్, అందరు రైతుల మిత్రులకు నేను తెలియజేయనేది ఒకటే సార్, మేము ఇంత లేట్గా వేసినా కూడా వాళ్ళు ముందేసిన పొలాలను కూడా అందుకోదగినామని అంటే అందరు రైతులు కూడా ఆలోచించి తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి వస్తుంది, టైం సేఫ్, మనకు మనీ కూడా సేఫ్ అవుతుంది, దాంతోపాటు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. అందరు రైతులు ఈ NP8912 అనే రకాన్ని, సన్న రకం ఇది, అందరూ నాటుకుంటే దిగుబడి బాగా వస్తుంది, అందరు రైతులు బాగుపడతారని నాకు ఒక చిన్న విన్నపం.
ఓకే. మనోజ్ గారు అయితే ఒక ఎకరా విస్తీర్ణంలో మనకు నూజివీడు సీడ్స్ వారి NP 8912 అనేటువంటి రకాన్ని ఎంచుకొని సాగు చేయడం జరిగింది. ఇది ఎంచుకోవడం ద్వారా వారికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే మిగతా రైతులతో పోల్చుకుంటే తను నాటు వేయడం కొంచెం వెనుక కావడంతో డ్రమ్ సీడర్ ద్వారా వేసుకున్నాడు. అయినా దీని యొక్క పంట కాల వ్యవధి అనేది తక్కువగా ఉండడం చేత పంట అనేది మనకు తొందరగా రావడం జరిగింది. ఇంకొకటి మనకు ఇట్లా డ్రమ్ సీడర్ వేయడం ద్వారా కొంచెం సీడ్ కూడా వారికి తక్కువ పడుతుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. అది ఈ యొక్క సీడ్ యొక్క స్పెషాలిటీ. అంటే మనం మెయిన్గా చెప్పాలంటే తక్కువ కాలంలో మనం ఎక్కువ దిగుబడి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది ఈ యొక్క సీడ్ని ఎంచుకోవడం ద్వారా. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సరే.